Hi friends, welcome to my channel. ఇక సత్య గాయాలతో శ్రీకర్ వాళ్ళ ఇంటికైతే వస్తాడు. ఇక సత్యాన్ని చూసిన శ్రీకర్ వాళ్ళు చాలా కోపంగా చూస్తూ ఉంటారు. ఇక వేదవతి వాళ్ళు కూడా కోపంగా అలా చూస్తూ ఉండిపోతారు. ఇక అప్పుడు శ్రీకర్ అంటూ ఉంటాడు, ఏ సత్య, ఎందుకు ఇక్కడికి వచ్చావు? నిన్ను చూస్తే నాకు చాలా కోపం వచ్చేస్తుంది. ఈ కోపంలో నిన్నేం చేస్తానో ఏంటో నాకే తెలియదు. మర్యాదగా నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని శ్రీకర్ కోపంగా అంటూ ఉంటాడు. ఇక అప్పుడు సత్య అంటూ ఉంటాడు, నేను వెళ్ళిపోతాను కానీ నేను ఒక విషయం చెప్పాలి నీకు, దయచేసి నా మాట విను అని సత్య అంటూ ఉంటాడు. నీ మాట వినవలసిన అవసరం నాకు లేదు, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోతావా లేదా అని గట్టిగా అరుస్తూ ఉంటాడు శ్రీకర్. ఇక అప్పుడు సత్య అంటూ ఉంటాడు, నేను కోర్టు విషయం గురించి మాట్లాడాలి అనుకోవడం లేదు, నేను ఒక ముఖ్యమైన విషయం నీకు చెప్పాలి అని అంటూ ఉంటాడు. అది నీ జీవితానికి సంబంధించింది అని అనడంతో శ్రీకర్ ఒక్కసారిగా సైలెంట్గా అలా వింటూ ఉంటాడు. పక్కనే ఉన్న వేదవతి ప్రసాదరావులు కూడా ఏం చెబుతాడా అన్నట్టుగా అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు సత్య చెప్తూ ఉంటాడు, అక్షయ మీ బిడ్డేనా కాదా అని మీరు డిఎన్ఏ రిపోర్ట్కి పంపించారు కదా, ఆ రిపోర్ట్స్ మీకంటే ముందుగా నా దగ్గరికి వచ్చినాయి. అప్పుడు నేను ఆ రిపోర్ట్ని మార్చేశాను. అక్షయ నీకు అవనీకి పుట్టిన మీ బిడ్డే అని ఒక్కసారిగా సత్య చెప్పడంతో శ్రీకర్ ఇంకా వేదవతి ప్రసాదరావులు షాకింగ్గా అలా చూస్తూ ఉంటారు. అప్పుడే అక్కడికి వచ్చిన అవని ఇదంతా విని కోపంగా సత్య అని ఒక్కసారిగా అరుస్తుంది. వెంటనే వెనక్కి తిరిగి చూసిన సత్య అయితే షాకింగ్గా అవని వంక చూస్తూ ఉంటాడు. మరి డిఎన్ఏ రిపోర్ట్స్ మార్చేసింది సత్యాయే అని తెలిసిన తర్వాత అవని ఎలాంటి శిక్ష విధించనున్నది అనేది నెక్స్ట్ రివ్యూలో.